అవనిగడ్డ జనసేన పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం బీజేపీ పార్టీలో బలపరిచిన మండలి బుద్ధ ప్రసాద్ సోమవారం ఉదయం అవనిగడ్డలో నామినేషన్ దాఖలు చేశారు. కొత్తపేట రోడ్లోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ జనసందోహంతో అవనిగడ్డ తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా మండలి బుద్ధ ప్రసాద్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రాన్ని అంధకారంలోకి నడిపించిందన్నారు. అలాగే భారత రాజ్యాంగం కల్పించిన పౌర హక్కుల ఉల్లంఘనతో వ్యక్తిగత స్వేచ్ఛకు ప్రమాదం వాటిల్లిందన్నారు. అన్ని రంగాల్లో అభివృద్ధి కుంటుపడిందన్నారు. నాగాయలంక దిగువన కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన క్షిపణి ప్రయోగ కేంద్ర ఏర్పాటును రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, రాష్ట్రం గర్వించదగ్గ ప్రాజెక్టు కోల్పోవడం బాధాకరమన్నారు. అలాగే తమ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎంత కష్టమైనా కూడా క్షిపణి ప్రయోగ కేంద్రాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని, తద్వారా ఈ నియోజకవర్గానికి అన్ని రకాల వస్తువులు, రోడ్లు, వంతెనలు సమకూరుతాయన్నారు. ఇక మండలి బుద్ధ ప్రసాద్ ర్యాలీకి మద్దతుగా మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి, మాజీ పార్లమెంట్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కొనకళ్ల నారాయణరావు, జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు, పలువురు ముఖ్య నాయకులు, భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు నిజంగా ఎంతమంది ప్రేమాభిమానాలు పొందటం నా జీవితంలో గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఇవాళ మూడు పార్టీల కూటమి తరపున పోటీ చేస్తున్నప్పుడు మూడు పార్టీలు కూడా కదిలి వచ్చినందుకు మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఎన్నికలు మున్నెడు
పక్షాన జనసేన పార్టీ అభ్యర్థిగా ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గం నుంచి శాసనసభకు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ ఎన్నికలు చాలా ప్రాధాన్యతను సంతరించుకున్న ఎన్నికలు.
లోగో కింద పెట్టు TV5.
ఆంధ్రప్రదేశ్లో వెలుగులు నింపడానికి ఉద్దేశించబడ్డ ఎన్నికలు. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ కేవలం అరాచక పాలన సాగటం కాకుండా అభివృద్ధి లేని రాష్ట్రంగా, ఒక అంధకార బంధురంగా తయారైన పరిస్థితి మనకు తెలిసిన విషయం. ప్రత్యేకించి మనిషి స్వేచ్ఛాజీవిగా సంచరించడానికి కూడా వీల్లేని పరిస్థితి వచ్చింది. భారత రాజ్యాంగం ప్రసాదించిన మాట్లాడే హక్కు, సమావేశ హక్కు ఆ రెండు కూడా 5 సంవత్సరాల్లో నోచుకోని పరిస్థితుల్లో జీవించడం జరిగింది. ఇక అవనిగడ్డ నియోజకవర్గానికి వస్తే
అజయ్ దగ్గర పెట్టు.
కొంచెం
నియోజకవర్గం అభివృద్ధిలో ఎంతో వెనకబడిపోయింది. గతంలో తెలుగుదేశం హయాంలో సాధించిన అనేక కార్యక్రమాలు అడుగంటిపోయే పరిస్థితి వచ్చింది.
వస్తుంది, నాకు వస్తుంది. పైకి కింద పెట్టు, కింద దించు.
అనేక రోడ్లకు మంజూరు తీసుకొచ్చాము, అవి పూర్తి చేయని పరిస్థితి వచ్చింది.
ఓకే.
అన్నిటికంటే ప్రధానంగా సాగునీటి సమస్య రైతాంగాన్ని తీవ్రంగా బాధించింది. కోడూరు నాగాయలంక మండలం దాదాపు 4-5 వేల ఎకరాలు పంట పండించుకోకుండా 5 సంవత్సరాల పాటు బీడు పట్టిన పరిస్థితి వచ్చింది. కొద్దిపాటి అతివృష్టి కురిసినా కూడా రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. దానికి కారణం మురుగునీటి కాలువను మరామతు చేయకపోవటం, మరామతు చేసినట్టుగా కాగితాలు చూపించి డబ్బులు తినివేయటం. అంతేకాకుండా ఇది ప్రకృతి వైపరీత్యాలు తరచూ సంభవించే అవనిగడ్డ నియోజకవర్గంలో సిఆర్జెడ్ నిబంధనలు కూడా అతిక్రమించి ఇసుక మట్టి దోపిడీ ద్వారా కోటాను కోట్ల రూపాయలు గడించిన పరిస్థితి ఏర్పడింది.
నాగార్జున కొంచెం మొహం వెనక్కి పెట్టు.
అవనిగడ్డ నియోజకవర్గ చరిత్రలో ఇంత అవినీతి ఏనాడు కూడా జరగలేదు. నేను 3 సార్లు ఇక్కడ నేను శాసనసభ్యుడిగా పనిచేశాను. చిరకాలంగా నేను ఇక్కడ రాజకీయాల్లో ఉన్నా కానీ సముద్రం దగ్గర నల్ల ఇసుక ఉంటుందని చెప్పి ఆ ఇసుకను అమ్ముకుంటే విదేశాలకు తరలిస్తే కోట్లు గడించవచ్చన్న జ్ఞానం మాకు కలగలేదు. ఆ జ్ఞానం స్థానిక శాసనసభ్యుడికి కలిగి అది కూడా ఆ ఇసుక కూడా ఎగుమతి చేసేసి కోట్లు గడించిన పరిస్థితి వచ్చింది. ఇక అన్ని రంగాలు కూడా అడుగంటిపోయిన పరిస్థితి వచ్చింది. ప్రత్యేకించి భారత ప్రభుత్వ రక్షణ శాఖ డిఆర్డిఏ ద్వారా గుళ్ళ మొదలు 30,000 కోట్ల రూపాయలతో క్షిపణి ప్రయోగ కేంద్రాన్ని మంజూరు చేయడం జరిగింది. గత ప్రభుత్వాల హయాంలోనే దానికి కావలసిన భూమిని ఇవ్వటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అన్ని అనుమతుల్ని మంజూరు చేసి పనులు కూడా ప్రారంభించి కార్యగోడలు అవి నిర్మాణం చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవడంతో కేంద్ర ప్రభుత్వం 30,000 కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేయక ఆ కార్యక్రమాన్ని నిలుపుదల చేసిన పరిస్థితి వచ్చింది.
నాది కాదు.
ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి గారిని కలిశారు, కానీ ఈ క్షిపణి ప్రయోగ కేంద్రం గురించి ఒకసారి కూడా ప్రస్తావించిన పరిస్థితి లేదు. ఆ కార్యక్రమం ఇవాళ వెనకెళ్ళిపోయిన పరిస్థితి వచ్చింది. నిజంగా ఒక అవనిగడ్డ నియోజకవర్గానికి కాదు, ఆంధ్రప్రదేశ్కి అది గొప్ప కార్యక్రమం. ఎన్నో ఎన్నో వందల మందికి ఉద్యోగావకాశాలు కలిగాయి. తర్వాత మౌలిక సదుపాయాలు అవనిగడ్డ నియోజకవర్గంలో రహదారులు కానివ్వండి, వంతెనలు కానివ్వండి, వాళ్ళే నిర్మించేవారు. దానికి తగిన ప్రణాళిక అంతా కూడా వాళ్ళు తయారు చేసుకోవటం జరిగింది. అలాంటి గొప్ప ప్రాజెక్టు ఇవాళ ఈ 5 సంవత్సరాల్లోనూ అది నిలుపుదల చేయబడటం చాలా బాధాకర విషయం. అంచేత కూటమి ప్రభుత్వం రాగానే దాని మీద దృష్టి సారించి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిధులు తీసుకొచ్చి ఆ క్షిపణ ప్రయోగ కేంద్రాన్ని మళ్ళా ప్రారంభింపజేసి దాని ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి, ప్రత్యేకించి ఈ ప్రాంత ప్రజలకి ఉద్యోగ అవకాశం కల్పించడానికి, ఈ ప్రాంతంలో చిన్న చిన్న పరిశ్రమలు రావడానికి దోహదపడతామని చెప్పి సందర్భంగా చేస్తూ, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున, చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఒకటే చెప్పారు, ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అని చెప్పి. ఆ రెండి వారి ఆశయాన్ని సాధించడానికి అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రతి చేనుకు నీరుంది, రైతులు బాగుపడటానికి, అలాగే నిరుద్యోగ యువకులకి చేతికి పని కల్పించి వాళ్ళకి భవిష్యత్తుని అందించడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం చేస్తూ, అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి సహాయ సహకారాలు అందించి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేసి విజయాన్ని కలిగించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.